కేవలం anna canteen మాత్రమే సరిపోతుందా? మీరు జనాల్లోకి వెళ్ళలేదని ఒక రూమర్ ఉంది. జనాల్లోకి వెళ్ళలేదు, కేవలం ఒక anna canteen మాత్రమే ఇక్కడే ఉంటున్నారు, జనాల్లోకి వెళ్ళలేదు, జనాలను కలవలేదు. జనాల్లో మీరు పూర్తిగా ఎప్పుడు కలిసే అవకాశం ఉంది? ఇంకా కలవడానికి ఎందుకు మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు?
ఇది చాలా తప్పు. రోజు 2000 మందికి మేము 3 చోట్లకు మొబైల్ వ్యాన్ ద్వారా అన్నదానం పంపిస్తున్నాం. అక్కడ 12:30కు మొబైల్ వ్యాన్స్ పోయిన తర్వాత ప్రతి చోట నేను అటెండ్ అయ్యి అక్కడ ప్రజలను కలిసి భోంచేసేటప్పుడు, క్యూలో ఉన్నప్పుడు ప్రజలందరినీ కూడా కలిసి అక్కడ ఏ అన్నం ఎట్లుంది, ప్రజలు ఏ విధంగా ఉన్నారో తప్పకుండా నాకు టికెట్ వస్తే సాయం చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఊరికి అబద్ధాలు చెప్పి ఫోకస్లు పెట్టి ప్రజల్లోకి పోలేదు నేను అనేది ఏ సర్వే ఎవడు చేసుకున్నా ప్రజల మనసులో ఎవరున్నారనేది తెలిసిపోతుంది. ఇది చాలా అబద్ధం. పబ్లిక్లో పోయి ఓటు అడుగుతానే చెడ్డోనికి ఓటేయరు, మంచి వ్యక్తికి అడగకపోయినా ఓటేస్తారు. అది నా సిద్ధాంతం. అడిగి తీరాలా, తప్పకుండా అనౌన్స్ అయినాక అడిగి తీరుతాం. ప్రతి ఇల్లు తిరుగుతాం, ప్రతి గడపకు దొరుకుతాం. ప్రజలకి ఏమేమి సేవ చేయాలా, ఎక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా సేవ చేయాలనేది తెలుసుకొని అవన్నీ కూడా నెరవేర్చే గుణం నాకుంది. నేను నా యుక్త వయసును వచ్చినప్పటి నుంచి సేవా గుణం నాకుంది. సేవా కార్యక్రమాలను చేస్తున్నా. నా గ్రామంలోనే నేను 700 ఇండ్లు నా సొంత డబ్బులతో నేను ఉచితంగా నా సొంత భూమి ఇచ్చి నేను ఇండ్లు నిర్మించినోని. నాకు ప్రైమ్ మినిస్టర్ అవార్డు వచ్చింది. 20 లక్షల రూపాయలు నగదు అవార్డు ఇచ్చారు. నేషనల్ అవార్డు వచ్చితో పాటు రాష్ట్ర అవార్డులు 2 వచ్చాయి. నిర్మలా పుస్తక అవార్డు కూడా నేను ఉపరాష్ట్ర చేతుల మీదుగా పూనాలో తీసుకున్నాం. ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ రావడము సేవాభావం చేసిన దానివల్లే నాకు వచ్చింది. ప్రజలకు అందరికీ తెలుసు ఇవన్నీ. ఎవరు మంచి వ్యక్తి, proddatur లో ఎవరు సేవం చేసే సేవాభావం గల గుణగుణాలున్న వ్యక్తి ఎవరు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నన్ను ఆదరిస్తారు వీళ్ళందరికన్నా ఎక్కువ. మనం చెప్పుకుంటే ఆదరించరు, ప్రజలు మనసును దోచుకొని వాళ్ళు చెప్పుకోవాలి. అది ప్రజాబలం అంటే. ఆ బలం నాకుంది.
tdp ప్రవేశపెట్టిన భవిష్యత్తు గ్యారంటీ కానీ అలాంటి ప్రోగ్రాంలో మీరు ఎందుకు చేయడం లేదు?
నేను పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు, పార్టీ బాధ్యతలు ఆయనకు అప్పచ్చింది. ఏదన్నా ఉంటే పార్టీతో ఇప్పుడు అనుసంధానము ఆయనకే ఉంది. కాబట్టి పార్టీ ఏ కాన్స్టిట్యూన్సీలో కూడా పార్టీ ఇన్ఛార్జీలే తిరుగుతున్నారు. టికెట్ ఆశాభావులు ఉన్నారు. టికెట్ ఆశాభావులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు తప్పకుండా వాళ్ళందరినీ పరిశీలించే చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుని ఇస్తాడు. ఈరోజు ఇన్ఛార్జిగా అమీర్ బాబు ఉన్నాడు kadapa లో, మార్చి మాధవికి ఇచ్చారు. కాబట్టి మాధవి తిరుగుతుంది. రేపు ఏమైనా జరగచ్చు. ఇన్ఛార్జిని తీసేయచ్చు, టికెట్ నాకు ఇవ్వచ్చు, వరదానికి ఇవ్వచ్చు.
ప్రవీణ్ కుమార్ రెడ్డి proddatur అభ్యర్థి అని ఒక పోస్టర్లు కూడా వెలిచాయి. పోస్టర్లపై మీరేమంటారు?
నాకు అబద్ధాలు చెప్పుకునే అలవాటు లేదండి. పోస్టర్లు వేసే రోజు, పోస్టర్లు పల్లెలకు కానీ టౌన్లో వేసే రోజు ప్రవీణ్ రెడ్డి ఎనికితే నాయకులే అడిగితే పార్టీ పంపించింది, నా ఫోటో పెట్టి అని చెప్పి చెప్పాడు. అది పోస్టర్లు వేసినాక లింగారెడ్డి గారు మా ఆఫీస్లోనే కూర్చొని మిగతా నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ ఇచ్చి పార్టీకి కంప్లైంట్ చేస్తే పార్టీ పద్ధతి కాదని ప్రవీణ్ రెడ్డిని దండించినాక ప్రవీణ్ రెడ్డి నేను వేయలేదు, మా కార్యకర్తలు ఎవరో వేశారని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రజలకు అందరికీ తెలుసు. ఈ విధంగా చెప్పుకునే పోయే దానివల్ల నీకు టికెట్లు ఉంటే ఈరోజు kadapa జిల్లాలో ఆంధ్రజ్యోతిలో 6 పేర్లు వచ్చాయి, నీ పేరు ఎందుకు రాలేదు? ఇదొకటి ఈ kadapa పార్లమెంట్లో ఎందుకు నిలబడింది? ఇంకా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోలేదు కాబట్టి నిలబడింది. చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా నేను వరదరాజులరెడ్డి కలిసి ఉన్నాం, తప్పకుండా మా ఇద్దరిలోనే టికెట్ వస్తుందని మేము భావిస్తున్నాం.
అయితే జిల్లాలో ఇప్పుడు అన్ని సీట్లు కన్ఫర్మ్ చేసినారు, ఒక proddatur ఎక్కడ ఎందుకు పెండింగ్ పెట్టారంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాల వల్లనే ఇక్కడ టికెట్ పెండింగ్ పెట్టారని ప్రచారం జరుగుతుంది. దాని గురించి ఏమంటారు?
ఇది గ్రూప్ రాజకీయాలు కాదు, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్నిటినీ ఫ్రీగా ఉన్నాయి, కొన్ని ఓడిపోయే సీట్లు కూడా ఉన్నాయి. అయినా కానీ అక్కడ ఆ అభ్యర్థి తప్ప వేరే వాళ్ళకి లేని పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ గెలిచే సీట్ ఇది, ఎవరికి ఇస్తే గెలుస్తుందనే పరిశీలన ఎక్కువ చేస్తుంది.
అయితే రాచమల్లు గారు 40,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తా, tdp నుంచి ఎవరు పోటీ చేసినా 40,000 మెజారిటీతో గెలుస్తా అని ప్రెస్ మీడియా సమావేశంలో చెప్తున్నారు, గంటాపని చెప్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
నాకు కానీ వరదరాజులరెడ్డి గారి కానీ టికెట్ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మేము 20,000 మెజార్టీతో ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే అవకాశాలు అవసరం ఎక్కువగా ఉన్నాయి. మిగతా వాళ్ళని గురించి నేను కామెంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.